హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను వినీత్.
Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
ప్రజెంట్ మనం Nellore నుంచి జొన్నవాడకి వెళ్ళే రూట్లో ఉన్న పొట్టేపాలెం కలుజు వద్ద అయితే ఉన్నాం అనమాట. ఈ పొట్టేపాలెం కలుజు అనేది వర్షాలు పడినా, చిన్న చిన్న చినుకులు పడినా సరే ఇట్లా ప్రవాహం అనేది ప్రవహిస్తూ ఉంటుంది. దీంతో రాకపోకలు ఎంత ఇబ్బందో మనం ప్రత్యేకంగా చెప్పలేదు మన Nellore వాళ్ళకి అనమాట. చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం జొన్నవాడ వెళ్ళాలన్నా కానీ, అలాగే నరసింహకొండకి వెళ్ళాలన్నా, బుచ్చి, ఆత్మకూరు ఎటు వెళ్ళాలన్నా ఇదే కీలక మార్గం అనమాట. ఈ మార్గంలో ఎప్పుడు వర్షాలు పడ్డా పెద్ద సమస్యగా మారిపోతుంది. ఆ ప్రవాహం చూడండి ఒక్కసారి ఎంత లావణ పడుతుందో. ఆ ప్రవాహం కానీ బండ్లు వచ్చేదానికి పోయేదానికి చాలా చాలా ఇబ్బంది పడుతుంది. అలాగే మీరు పక్కన కానీ చూసినట్లయితే పక్కన కానీ ఇంకో రోడ్డు ఉంటుంది. అటు నుంచి కానీ బైకులు, చిన్న చిన్న ఆటోలు అలాంటివి పోతూ ఉంటాయి. కానీ బస్సులు రావాలన్నా లారీలు రావాలన్నా ఇదే మెయిన్ మార్గం అనమాట. అలాంటిది ఈ బ్రిడ్జ్ అనేది మన Nellore రూరల్ ప్రజలకు ఎన్నో ఏళ్ల కల, ఈ బ్రిడ్జి కొత్త బ్రిడ్జి నిర్మించాలని. మన Nellore రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy గారు కానీ కల అనమాట ఈ పొట్టేపాలెం కలుజు బ్రిడ్జి నిర్మాణం అనేది. ఆ కళ ఎట్టకేలకు 2025 టీడీపీ గవర్నమెంట్లో అయితే నెరవేరబోతుంది అనమాట. ఈ పొట్టేపాలెం కలుజు బ్రిడ్జికి అయితే 5 కోట్లు అయితే ఆమోద ముద్ర అయితే పడిందనమాట మన టీడీపీ గవర్నమెంట్లో. ఈ విషయాన్ని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ మహేష్తో వినీత్, SAS TV.